హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రుద్రాని రాహుల్కి కావ్య వార్నింగ్ ఇస్తుంది. ఇంటి పరువు తీయాలనుకున్న మిమ్మల్ని ఇప్పటికైతే వదిలిపెడుతున్నాను. ఈ ఇంట్లో మనందరం కలిసిమెలిసి ఉంటున్నామన్నది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి మీడియాకి కానీ బయటకు కానీ ఇంటి పరువు తీయాలనుకుంటే ఖచ్చితంగా మీ గురించి అమ్మమ్మగారు తాతగారికి చెప్తాను అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇచ్చి కావ్య స్వప్న వెళ్ళిపోతారు. రుద్రానికైతే కోపం వస్తుంది. ఇంటి పరువు తీస్తున్నానని నా మీదే నువ్వు కంప్లైంట్ ఇస్తావా? ఈ ఇంటినే తగలపెట్టే ప్లాను నేను వేయబోతున్నాను అని చెప్పి అనామిక దగ్గరికి వస్తుంది రుద్రాణి. అనామిక అప్పు ముందు తన చెంప చెల్లుమనిపించిన కళ్యాణ్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కళ్యాణ్, అప్పు ముందు నన్ను అవమానపరుస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి బాధపడుతూ ఉండగానే రుద్రాణి వస్తుంది. ఏంటి, ఎందుకు బాధపడుతున్నావు అన్నది చెప్పనా? ఇలా బాధపడితే ఏం లాభం చెప్పు? అప్పు కళ్యాణ్ గురించి తెలిసినా నువ్వు ఇంట్లోనే ఇక్కడున్న వాళ్ళకే చెప్పి ఊరికే అరుపులు అరుస్తున్నావు. అదే నువ్వు వాళ్ళిద్దరి గురించి బయటికి లాగితే అప్పుడు నీ కాపురం బాగుపడుతుంది. పెద్దింటి వారికి మానం ప్రాణం ఒకేలా ఆలోచిస్తారు. అదే మధ్యతరగతి వాళ్ళకి మానం పోతే ఖచ్చితంగా చావే గతవుతుంది. అది నువ్వు చెయ్యి అని అంటుంది రుద్రాణి. అంతే అంటారా ఆంటీ అని అంటుంది అనామిక. అలా అయితేనే కళ్యాణ్ నీ మాట వింటారు అని అంటుంది రుద్రాణి. తప్పకుండా అలాగే చేస్తాను, ఆ అప్పుని బయటికి లాగుతాను అని చెప్పి అనామిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈవినింగ్ అవుతుంది. కావ్య అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. రాజ్ మాత్రం అక్కడికి రాకపోయేసరికి అందరికీ బాధగానే అనిపిస్తుంది. కానీ కావ్య మాత్రం, మీరు ఎవరు ఆయన గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆయనకి నేను భోజనం తీసుకువెళ్తాను. ఈరోజు తీసుకువెళ్తావు, 2 రోజులైన తర్వాత వాడితో పాటు నువ్వు కూడా వెళ్తావా అని అంటారు అపర్ణాదేవి. తప్పకుండా వెళ్తానత్తయ్యా. భర్త ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి భార్య, అడవిలో ఉన్నా సరే భర్త వెంటే ఉండాలి, అదే కదా మన ధర్మం అనగానే, భర్త తప్పు చేసినా భర్త వెనుకాలే వెళ్తావా? ఒకవేళ ఆ బాబు తల్లి దగ్గరికి రాజ్ వెళ్తే అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరికీ ఊడిగం చేస్తావా? చేస్తావులే, ఎందుకంటే నీకు కావాల్సింది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మెప్పు, అలాగే రాజ్ ఆస్తి అని అంటుంది రుద్రాని. ఆపుతారా? ఆస్తిపాస్తుల గురించి మీరు మాట్లాడితే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను క్షమించాలి. చూడండి రుద్రాణి గారు, మీరు మీ భర్తతో చాలా హ్యాపీగా ఉన్న రోజులు ఎలా ఉండేవి, అలాగే మీ భర్త నుండి మీరు దూరమయ్యాక మీ లైఫ్ ఎలా ఉంది అన్నది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు చేసిన తప్పేంటి అన్నది మీకు తెలుస్తుంది. మీ భర్తపై మీకు నమ్మకం లేక లేకపోతే ఆయన దగ్గర డబ్బు లేక మీరు వదిలిపెట్టారో నాకు తెలీదు. కానీ ఆయన గురించి నాకు తెలుసు. కన్న తల్లి తనని అవమానించిన కట్టుకున్న భార్య నమ్ముతుంది అంటే ఆయన గురించి నేను ఎలా ఆలోచించాను అన్నది నాకు మాత్రమే తెలుసు. మామయ్య గారు, అత్తయ్య గారు, అమ్మమ్మ గారు, తాతయ్య గారు 2 రోజుల తర్వాత ఆయన ఇంటి నుండి బయటికి వెళ్తే ఆయనతో పాటు నేను కూడా వెళ్తాను. ఆయన లేకుండా ఈ ఇంట్లో నాకు పని అవసరం లేదు. ఆయన ఆస్తి పాస్తులన్నీ అనాథాశ్రమానికి రాసి ఇచ్చిన భార్యగా నేను కూడా సంతకం చేస్తాను, కానీ నాకు ఆస్తులొద్దు అంటాను. అది నా క్యారెక్టర్ అని చెప్పి అంటుంది కావ్య. ఇక కళ్యాణ్, స్వప్న ఇద్దరూ చప్పట్లు కొడతారు. మా చెల్లి గురించి మీరు తప్పుగా మాట్లాడడం ఆపండి. మా చెల్లి నిజంగా మా ఇంటి విలవేల్పు. తన నుండే నేను మంచి నేర్చుకున్నాను. ఇంకొకసారి నోరు జారకుండా ఉండండి అని అంటుంది స్వప్న. పాపం అందరూ కావ్య మాటలకి అలాగే చూస్తూ ఉండిపోతారు. అపర్ణాదేవి కూడా సైలెంట్గా ఉంటుంది. ఇక కావ్య భోజనం తీసుకొని రాజు దగ్గరికి వస్తుంది. ఎందుకు కళావతి నన్ను ఇంతగా నమ్ముతున్నావు ఎందుకు అని అంటారు రాజ్. ఎందుకు అంటారేంటి, మీరు నా భర్త. మన పెళ్ళై 1 సంవత్సరం అయింది. ఇంతవరకు మీరు ఏ తప్పు చేయలేదు. అలాంటి మీరు తప్పు చేసి ఒక బాబుని తీసుకొస్తే మిమ్మల్ని ఆ బాబుని చూసి నేను ఎలా తప్పుగా అర్థం చేసుకుంటాను చెప్పండి. నాకు మీ మంచితనం కాదు, మీ నుండి నిజం రావాలి. అసలు ఎందుకు ఆ బాబు గురించి, ఆ తల్లి గురించి నిజం దాస్తున్నారో నాకు తెలియాలి అని అంటుంది కళావతి. అది చెప్పేటంత చిన్నది కాదు, అలా అని చెప్పాలని అనుకోకూడదు అని అంటారు. అంటే మీరు ఏదో పెద్ద విషయాన్నే దాస్తున్నారు. ఇంటి నుండి బయటికి వెళ్ళాలనుకుంటున్నారు కానీ మీరు ఆ నిజం చెప్పటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరి కోసం ఆ నిజం దాస్తున్నారో నాకు తెలీదు. కానీ మిమ్మల్ని అందరూ తప్పుగా చూస్తూ ఉంటే నా మనసు కలిచివేస్తుంది. అది మాత్రం మీరు అర్థం చేసుకోండి అని అంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. కనకం అప్పుకి టిఫిన్ పెడుతూ ఉంటుంది. అమ్మా, ఎందుకే ప్రతిరోజు ఇడ్లీలు చేస్తావు? ఇడ్లీలు తిని తిని బోరు కొడుతుంది. పెసరట్టు చెయ్యొచ్చు కదే. అక్క వాళ్ళు ఉన్నప్పుడు పెసరట్టు అలాగే దోశలు చక్కగా చేసేవాళ్ళు. నువ్వు ఎప్పుడు ఇడ్లీనే చేస్తావు అనగానే, చూడు ఆయిల్ ఎక్కువేస్తే ఎక్కువంటావు, తక్కువేస్తే తక్కువంటావు, ఇడ్లీ అయితే ఆయిల్ లేదంటావు, అందుకే ఇడ్లీ చేశాను. అయినా మీ నాన్న తినేసి వెళ్ళిపోయారు, నువ్వు కూడా తిను అని అంటుంది. సర్లేవే పెట్టు, ఆకలిగా ఉంది, తినక చస్తానా అని అంటుంది అప్పు. ఇంతలో పోలీసులు ఇంటికి వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కనకం, అప్పు. ఇక్కడ అప్పు అంటే ఎవరు అని అడుగుతారు పోలీసులు. నేనే సార్ అని అంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అనగానే, ఎందుకు నా కూతుర్ని అరెస్ట్ ఎందుకు చేస్తున్నారు? ఈ మధ్య నా కూతురు ఎవరితో గొడవలు పట్టం లేదు అని అంటుంది కనకం. చూడండి, తన మీద కంప్లైంట్ ఇచ్చారు, అందుకే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తున్నాము అని అంటారు పోలీసులు. ఎవరు కంప్లైంట్ ఇచ్చింది అని అడుగుతుంది అప్పు. అనామిక అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అప్పు. అనామిక ఇచ్చిందా అసలు అనగానే, చూడండి మేడం కంప్లైంట్ ఇచ్చారు, అందుకే అప్పుని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి అప్పుని పాపం పోలీసులు ఇంటి నుండి తీసుకువెళ్తూ ఉంటారు. బస్తీ వాళ్ళంతా అప్పుని చూసి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం తప్పు చేసిందో ఏమో, పెళ్ళి అవ్వకముందే పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అయినా ఈ కనకం కూతుర్లు ఎప్పుడు చక్కగా ఉన్నారు. ఆ కావ్య ఒక్కతే ఇక స్వప్న కడుపుతో ఉన్నట్టు పెళ్లి చేసుకుంది. ఈ అప్పు అయితే ఆ పెళ్ళైన కళ్యాణ్తో ప్రతిరోజు తిరుగుతూ వస్తుంది. పెళ్ళైన వాడితో తిరగకూడదు కదా, అందుకే వాడి పెళ్ళమే కంప్లైంట్ ఇచ్చుంటుంది. అయినా వీళ్ళకి అదేమీ ఉండదే, వెమ్మటే తుడిచేసేసుకొని వాళ్ళమ్మ నోరేసుకొని పడుతుంది. మనం ఇలా చెప్పుకున్నామంటే మన దగ్గరికి వస్తుంది అని చెప్పి ఇక చుట్టుపక్కల జనాలు చెప్పుకుంటూ ఉంటారు అప్పు గురించి. కనకానికి ప్రాణం చచ్చిపోయినట్టు అనిపిస్తుంది. ఆయనకి తెలిస్తే ఇప్పుడే గుండాగిపోతుంది. అయినా అనామిక ఇంతగా బరితెగించిందేంటి? నా కూతురిపై ఎందుకింత కక్ష పెట్టుకుంది? కళ్యాణ్ బాబే అప్పుని తీసుకొస్తాడు, ఖచ్చితంగా తీసుకురావాలి అని చెప్పి ఇక కనకం కళ్యాణ్కి ఫోన్ చేయాలనుకుంటుంది. కళ్యాణ్ రెడీ అవుతూ ఉంటారు. ఏంటి ఈ అనామిక మార్నింగ్ నుండి కనిపించడం లేదు అంటే నేను కొట్టానని కోపం వచ్చిందా? మరి నోటికొచ్చినట్టు మాట్లాడితే కొట్టకేం చేస్తాను? అయినా ఈ అనామిక ఇంతగా ఎలా మారిపోయింది? ఒకప్పుడు ప్రేమ దేవతగా కనిపించింది, ఇప్పుడు దెయ్యంలా కనిపిస్తుంది. అయినా అనామిక ఇలాంటి మాటలు అంటూ ఉంటే నేను ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎన్ని రోజులు ఊరుకోవాలి? ఖచ్చితంగా నాయనమ్మ తాతయ్యకి చెప్పాలి, అనామికకి అర్థమయ్యేలా వాళ్ళే చెప్తారు అని చెప్పి మనసులో అనుకుంటూ కిందికి వస్తూ ఉంటారు కళ్యాణ్. ఇంతలో కనకం ఫోన్ చేస్తుంది. ఆంటీ చెప్పండి అనగానే, బాబు బాబు మీరు అర్జెంటుగా రావాలి బాబు అని అంటుంది కనకం. చెప్పండి ఆంటీ, అందరూ బాగానే ఉన్నారా అని అంటారు కళ్యాణ్. బాబు అప్పుని పోలీసులు అరెస్ట్ చేశారు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు కళ్యాణ్. ఎందుకంటే అప్పు ఇప్పుడు గొడవలు మానేసింది కదా అని అంటారు. బాబు అప్పుని అరెస్ట్ చేసింది ఎవరో కాదు, నీ భార్య అనామికనే అరెస్టు చేయించింది అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామికనా? అందుకేనా మార్నింగ్ నుండి కనిపించడం లేదు, అసలు ఈ అనామిక ఏమనుకుంటుంది అని చెప్పి ఇక టెన్షన్ పడుతూ కిందికి వస్తారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా పోలీస్ స్టేషన్కి అప్పుని తీసుకువస్తారు. అక్కడ అనామిక కనిపిస్తుంది. ఇదిగో ఈవిడే మీపై కంప్లైంట్ ఇచ్చారు, తన భర్తతో మీరు అక్రమ సంబంధం పెట్టుకొని తనకి దక్కకుండా చేస్తున్నారంట, అందుకే నీపై కంప్లైంట్ ఇచ్చింది అనగానే, ఏ అనామిక నీకేమైనా బుద్ధి ఉందా?
ఏ అనామిక, నీకెన్నిసార్లు చెప్పాలి కళ్యాణ్ నాకు మంచి ఫ్రెండ్ మాత్రమే అని? అయినా ఆవిడ బుద్ధి లేకుండా కంప్లైంట్ ఇస్తే మీరు మాత్రం నన్ను అరెస్ట్ చేస్తారా? మా ఇంట్లో మా చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నారా అన్నది మీకు సంబంధం లేదా అని అంటుంది. చూడమ్మా, ఇది పోలీస్ స్టేషన్, తను కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి నిన్ను అరెస్ట్ చేశాము. అదే నువ్వు కంప్లైంట్ ఇచ్చినా తన్ని అరెస్ట్ చేస్తాము. ఇక్కడికి ఇంకొకరు కూడా వస్తారు, మీరేమీ కంగారు పడద్దు. ఆడవాళ్ల పంచాయతీ అంటే పొద్దున్న తీసుకొస్తే సాయంత్రానికి అయిపోతుంది. పెద్దింటి వారికి కూడా ఇలాంటి గొడవలుంటాయని మాకు మాత్రం ఏం తెలుసు అనగానే ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయిని జైల్లో వెయ్యండి అనగానే ఆపుతావా? నేనేం తప్పు చేశానో? అయినా నీకు ఇలా కాదు, మీలాంటి వారికి నిజంగా తెగ తిరిగి తిరిగితేనే మీకు బుద్ధొస్తుంది అనగానే చూసారా, పైకి మంచిదానిలా మాట్లాడుతూ లోపల మాత్రం నా భర్తతో తిరగాలని ఉంది అని అంటుంది అనామిక. నన్ను అరెస్ట్ చేయించావు, కళ్యాణ్ ఏం తప్పు చేశాడు, వాణ్ణి మనశ్శాంతిగా ఉంచవా అని అంటుంది. అబ్బో, నీకు జాలో ప్రేమో ఇంకేం సంబంధమో నాకు తెలీదు, కానీ ఒకటి మాత్రం నిజం, మీ ఇద్దరినీ ఈ రోజు నుండి ఇంకెప్పటికీ కలవనివ్వకుండా పోలీస్ స్టేషన్లో పెద్ద కంప్లైంట్ రాసిచ్చాను, అది మీకు కరెక్ట్ అయిన శిక్ష అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్కి కాఫీ ఇస్తూ ఉంటుంది కావ్య. వదినా వదినా అని అంటారు. ఏంటి కవి గారు, ఎందుకు టెన్షన్ పడుతున్నారు, ఏమైంది, ఆఫీస్ వర్క్లో ఏదైనా తేడా వచ్చిందా అని అంటుంది కావ్య. లేదు వదినా, అప్పుని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేశారు అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇటువైపు అపర్ణాదేవి, అప్పునెందుకు అరెస్ట్ చేశారు, ఏమైందిరా అని అంటారు. వదినా, ఇంకా నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావా? ఆ కనకం ఎంత నోటికొచ్చినట్టు అంత మాట్లాడుతుంది. అలాంటి వాళ్ళని ఎప్పుడు పోలీసులు తీసుకెళ్తారో ఎప్పుడు వదిలిపెడతారో. ఇప్పుడు కనకం ఫోన్ చేసి చెప్పింది కాబట్టి తెలిసింది. అయ్యో కళ్యాణ్, వెళ్ళు వెళ్ళు, అప్పుని దుగ్గిరాల ఫ్యామిలీ తరపు నుండి ఇక రికమెండేషన్తో విడిపించుకు తీసుకురా అని అంటుంది రుద్రాని. మమ్మీ, దీని వెనకాల నీ హస్తముందా అని అంటారు రాహుల్. మరి నా హస్తం కాకుండా ఎవరహస్తముంది? నన్నే వీళ్ళు పరీక్ష పెడతారా? అందుకే అనామికని రెచ్చగొట్టాను, అప్పుని జైలు పాలు చేశాను. ఇప్పుడు ఈ కుటుంబానికి కూడా అది పాకుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది జైలుకు వెళ్తారో అని అంటుంది రుద్రాని. ఏరా కళ్యాణ్, ఏం జరిగింది? అప్పుని జైల్లో పెట్టడం ఏంటి? నువ్వు టెన్షన్ పడ్డం ఏంటి? కనకం నీకెందుకు ఫోన్ చేసింది? అసలు ఎందుకు మనకి గొడవ అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, ఇంతకీ అనామిక ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలుసా అని అంటారు కళ్యాణ్. ఎక్కడికి వెళ్ళింది? బయటికి వెళ్తానంది అనగానే అనామికనే అప్పుని అరెస్ట్ చేయించింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్ కావ్య. కవిగారు, అనామిక అప్పుని అరెస్ట్ చేయించిందా? అసలు ఏమైంది అనగానే అమ్మ, నాన్న, అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ, తాతయ్య, ఇప్పుడు చెప్తున్నాను, గుడిలో అప్పు నేను మాట్లాడుకుంటున్నాము. అప్పుడు అనామిక వచ్చింది. అప్పు నా చెయ్యి పట్టుకుందని అప్పుని తప్పుగా మాట్లాడింది. అప్పుకు కూడా ఒక బిడ్డని కంటానని నోటికొచ్చినట్టు మాట్లాడింది. అందుకే అనామిక చెంప చెల్లుమనిపించాను. అదే తనకి బాధ కలిగిందో లేకపోతే కావాలనే అప్పుపై పగ పెట్టుకుందో తెలీదు. అప్పుని అరెస్ట్ చేయించింది అనగానే అనామికని ఎందుకు కొట్టావురా అని అడగగానే, అమ్మా అసలు అప్పు నాతో ఏం మాట్లాడింది అన్నది ఇంకా నేను చెప్పలేదు. అసలు మీడియా వాళ్ళకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పింది. అది ఎవరు కనుక్కుందామని చెప్పే అప్పు నేను అదంతా చూస్తూ ఉన్నాము. ఇంతలో అనామిక నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. అసలు తను ఎందుకు అలా మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు అనగానే, కవిగారు మీ భార్యాభర్తల గొడవల మధ్య అప్పుని లాగద్దని చెప్పాను. కానీ అప్పుని ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అప్పు పెళ్లి కావాల్సిన అమ్మాయి ఇప్పుడు తన జీవితంతో మీ ఇద్దరు ఎందుకు ఆడుకుంటున్నారు? మీకు దూరంగా ఉండమని చెప్పాను. ఇంకా తన్ని ఎందుకు ఇలా వేధిస్తున్నారు అని అంటుంది కావ్య. ఆపు, ఇంకా డ్రామాలు ఆడతావేంటి అని అంటారు. చూడండి చిన్నత్తయ్య, అనామిక నోటికొచ్చినట్టు మాట్లాడితే కవిగారు కొట్టారు. అది కవిగారికి తనకి తేల్చుకోవాల్సిన విషయం. మధ్యలో అప్పుని ఎందుకు లాగారు? ఇప్పుడు ఒక ఆడపిల్ల జీవితం ప్రశ్నార్థకంగా తయారవుతుందని మీకెవరికీ అనిపించడం లేదా అని అంటుంది కావ్య. వదిన, నేనున్నాను, అప్పుకి ఎటువంటి హాని కలగనివ్వను. ఆయన అనామిక అంతగా విరుచుకు పడుతుంది అంటే తన వెనకాల ఎవరో ఉన్నారు. అందుకే అనామిక ఇంకొకసారి అలా మాట్లాడకూడదని నేనే కొట్టాను అనగానే ఇంతలో అనామిక పోలీసులతో దుగ్గిరాల ఇంటికి వస్తుంది. దుగ్గిరాల కుటుంబం అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసారా ఇన్స్పెక్టర్, చూసారా నా భర్త అందరితో ఎంత ధైర్యంగా నా భార్యను కొట్టానని చెప్తున్నారు. ఇలాంటి వారిని ఇంకా ఇంట్లో కూర్చోపెడితే ఎలా? పైకి మంచివారిగా ఉండి భార్యని కనీసం నోరు ఎత్తకుండా గర్ల్ ఫ్రెండ్స్తో తిరుక్కుంటున్నారు. ఇలాంటి వారిని మీరే బుద్ధి చెప్పాలి అనగానే ఇంతలో రాజ్ వస్తారు. ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్, ఇది భార్యాభర్తలకి సంబంధించిన విషయం. ఈ విషయాలు మేము ఏదో ఒకలాగా మాట్లాడుకుంటాం, మీరు వెళ్ళొచ్చు అని అంటారు. ఇక అనామిక అంటుంది, చూడండి, మీరు కళ్యాణ్ని అరెస్ట్ చెయ్యకపోతే నేను మీపై అధికారితో మాట్లాడతాను అనగానే అనామిక అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆంటీ, నా కాపురాన్ని ఎలా చక్కదిద్దుకోవాలో నాకు తెలుసు. చాలా రోజుల నుండి మీ అందరికీ నేను చెప్తూనే ఉన్నాను. కానీ వాళ్ళు హద్దులు దాటిపోతున్నారు. వారి ఒకరిని ఒకరు దగ్గరైపోతున్నారు. ఒకరి చేతులు ఒకరు పట్టుకుంటున్నారు. అది గుడని కాదు, పార్క్ అని కాదు, బడని కాదు. నా కల్లారా చూశాను. చూసినందుకే కళ్యాణ్ నన్ను కొట్టాడు. అందుకే ఇద్దరిని పోలీస్ స్టేషన్కి లాగాను. ఇదే వీళ్ళకి సరైన శిక్ష. ఇంకెప్పటికీ వీళ్ళకి కలవకుండా నేను చూస్తాను. ఇన్స్పెక్టర్, కళ్యాణ్ని అరెస్ట్ చేయండి అనగానే అనామిక నీ భర్తని ఇంతగా అవమానపరుస్తున్నావు, ఖచ్చితంగా నీకు ఆ దేవుడు శిక్ష వేస్తాడు, పెళ్లి కాని నా చెల్లిని కూడా లాగుతున్నావు అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. కలవతి నువ్వెళ్ళు, నేను మాట్లాడతాను అని అంటారు. ఇక రాజ్, వదిన అప్పుకి ఏమీ అవనివ్వను, అప్పుకి నేను తోడుగా ఉంటాను అనగానే ఇంతలో కోపం వస్తూ ఉంటుంది అనామికకి. ఇక కళ్యాణ్ని అక్కడి నుండి అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఇక కావ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళబోతూ ఉంటే సుభాష్ ఆపుతారు. ఆగమ్మ కావ్య, పెద్దవారం ఇంతమంది ఉండగా ఆడపిల్లవి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగోదు. ప్రకాష్ నువ్వు నేను పోలీస్ స్టేషన్కి వెళ్దాము, కేసు వెనక్కి తీసుకుందాము అని చెప్పి అంటారు. పదండన్నయ్య అని చెప్పి సుభాష్ ప్రకాష్ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇంకా కంప్లైంట్ రాయకపోవడంతో ఇక అప్పుని అలాగే కళ్యాణ్ని అక్కడ కూర్చోపెడతారు. అనామిక ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక కనకం అప్పు దగ్గరికి వచ్చి, ఎందుకు అప్పు, ఎందుకు వీళ్ళు మనల్ని వదలరా అని అంటుంది. అమ్మ నా తప్పు లేకపోయినా ఆ అనామిక కావాలని ఇదంతా చేస్తుంది, కానీ నా పరిస్థితి ఎలా ఉందో నీకు తెలీదమ్మా అని అంటూ ఉంటుంది అప్పు. ఇంతలో సుభాష్ ప్రకాష్ వస్తారు. ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక అనామిక, మామయ్య గారు నేను వినను అనగానే, అమ్మా ఇప్పటిదాకా పోలీస్ స్టేషన్లో మా ఫ్యామిలీ ఎప్పుడూ లేదు, నీ దయ వల్ల అది కూడా జరిగింది, చెప్పు, ఇప్పుడు నా కొడుకు కళ్యాణ్ పైన పోలీస్ కంప్లైంట్ పెట్టావు, నీకేం కావాలి అని అంటారు ప్రకాష్. మామయ్య అప్పుతో తను మాట్లాడకూడదు అని అంటారు. అదెలా సాధ్యం, వాడి ఫ్రెండు, అలాగే వాళ్ళకి మనకి బంధుత్వం ఉంది, అందుకే వాళ్ళు మన ఫంక్షన్లకి వస్తారు, మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ కళ్యాణ్ తప్పు చేశాడని భార్యగా నువ్వు నమ్ముతున్నావు, అదే కావ్య మాత్రం తన భర్త ఎన్ని విధాలుగా ఎన్ని చేసినా తన భర్తను నమ్ముతుంది, అందుకే కావ్య ఇంటి కోడలయ్యింది, నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే ఆడదానిలా మిగిలిపోయావు అనగానే ఇక ఇన్స్పెక్టర్ అంటారు, ఇది ఫ్యామిలీ గొడవ, ఖచ్చితంగా ఈ కేసు ఇంకా మేము ఫైల్ చేయలేదు, చెప్పండి కేసు ఫైల్ చేయాలా, వీళ్ళిద్దరూ ఒక రోజు అంతా జైల్లో ఉండాలి అనగానే ఇక అనామిక వైపు సుభాష్ కోపంగా చూస్తారు. ఇన్స్పెక్టర్ మా గొడవలు మేము సర్దుకుంటాం, మీరు కేసేమీ రాయొద్దు అని అంటారు. అనామిక కోపంగా బయటికి వచ్చేస్తుంది. ఇక సుభాష్ ప్రకాష్ కేసుని విత్డ్రా చేసుకుని బయటికి వస్తారు. ఇక అక్కడి నుండి అప్పు పరుగు పరుగున వెళ్ళిపోతూ ఉంటుంది. కనకం అలాగే కళ్యాణ్ తన వెనకాలే పరిగెడుతూ ఉంటారు. చూసారా మామయ్య, చూసారా ఆ అప్పు వెనకాల ఎలా వెళ్తున్నాడో సిగ్గు లేకుండా అనగానే, చూడమ్మా అనామిక, నిజంగా నువ్వే నా కూతురువైతే ఖచ్చితంగా నిన్ను చంపేసేవాణ్ణి, కానీ నువ్వు కోడలివైపోయి బ్రతికిపోయావు. కళ్యాణ్ గురించి ఎప్పుడైనా ఇలా తప్పుగా మాట్లాడితే ఇంకొకసారి మాత్రం చూస్తూ ఊరుకోను అని అంటారు ప్రకాష్. ఇక కోపంగా చూస్తూ ఇంటికి పోతారు. ఇక ముగ్గురు ఒకే కారులో. ఇక అప్పు అక్కడి నుండి పరుగు పరుగున ఒక కాలువ దగ్గరికి వస్తుంది. అప్పుని ఇక ఇద్దరు రక్షిస్తారు. ఆంటీ అప్పు ఇంతగా టెన్షన్ పడ్డం ఎప్పుడు చూడలేదు అనగానే, చూసారా బాబు చూసారా, బస్తీ వాళ్ళంతా అప్పు గురించి చులకనగా చూస్తారు. ఒక ఆడపిల్ల జైలుకు వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ అమ్మాయి తప్పు చేసింది అంటారు. నిజంగా ఈ గుండె కోత ఎవరికీ రానివ్వకూడదు అని అంటుంది. ఇక కళ్యాణ్ అంటారు, అప్పు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నీ గురించి అన్ని నిజాలు తెలిసేలా నేను చేస్తాను, టెన్షన్ పడద్దు అని చెప్పి ఇక అప్పుని చెయ్యి పట్టుకొని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తారు కళ్యాణ్. ఇక హాల్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ అప్పుతో ఇంట్లో అడుగు పెడతారు. కావ్య పరుగు పరుగున వచ్చి అప్పుని కౌగిలించుకుంటుంది. అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఏంటి అప్పుని తీసుకొచ్చావు అని అనగానే, చూడు నా భార్య గంట ముందు చచ్చిపోయింది అనుకుంటున్నాను, నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, నేను అప్పు ఒక మంచి ఫ్రెండ్స్ మాత్రమే. అప్పు ఏదైనా చేసుకునేదాకా మన ఇంట్లోనే ఉంటుంది. అప్పు ఏంటి అన్నది ఇంట్లో వాళ్ళందరికీ తెలుసు, నీకు తెలియాలనుకోవటం లేదు, ఒక భార్యగా నువ్వు చచ్చిపోయావు అని అంటారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.